ఉమ్మడి కడప జిల్లాలో TDP, బీజేపీ, janasena పొత్తు కాకరేపుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో కడప, మైదుకూరు, రాయచోటి, కమలాపురం, ప్రొద్దుటూరులో టీడీపీ అభ్యర్థులను ప్రకటించింది. మిగిలిన 5 నియోజకవర్గాల్లో TDP, బీజేపీ, janasena ఎక్కడ పోటీ చేస్తాయనే ఉత్కంఠ నెలకొంది. రాజంపేట, రైల్వే కోడూరు అసెంబ్లీ సీట్ల కోసం janasena పట్టుపడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఉమ్మడి జిల్లాలోని జనసేనకు ఒకటే సీటు ఇస్తారని చెబుతున్నారు. అలాగే బీజేపీకి బద్వేల్, జమ్మలమడుగు సీట్లు కేటాయించే అవకాశం ఉంటుందని తెలిపారు. అదే ఫైనల్ అయితే జమ్మలమడుగు నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. దీంతో కడప, రాజంపేట ఎంపీ సీట్లపైన కూటమిలో ఇంకా క్లారిటీ రాలేదు. కడప నుంచి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా శ్రీనివాసులరెడ్డి బరిలో ఉంటారని అనుకుంటున్నారు. అలాగే రాజంపేట ఎంపీ టికెట్ను టీడీపీలో సుగవాసి సుబ్రహ్మణ్యం ఆశిస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఉమ్మడి కడప జిల్లాలో 3 పార్టీల కూటమి పోటీ చేసే వరకు ఇతర స్థానాలపై క్లారిటీ ఉందా?
మొదటి నుంచి గత 5 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడిన ఆశావాహులు చాలా తీవ్ర మనస్తాపం చెందుతున్నారు. ప్రధానంగా ఏదైతే జెండా మోసిన వారికి చివరి నిమిషంలో కూటమిలో భాగంగా మరొకరికి టికెట్ ఖరారు కానున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ కూటమిలోనే ప్రస్తుతం మూడు పార్టీలకు సంబంధించినటువంటి janasena, టీడీపీ, బీజేపీ పార్టీలకు ఒకరికొకరు సఖ్యత లేకపోవడం చాలా బాధిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా కడప జిల్లాలోనే 2 పార్లమెంటు సెగ్మెంట్లు ఉన్నాయి. కడప, రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్ నియోజకవర్గాలకు వచ్చే వాళ్ళు కూడా ప్రస్తుతం అసమ్మతి కూడా రాగాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే టీడీపీ 5 అసెంబ్లీ స్థానాలు అభ్యర్థులు ఖరారు చేయగా మరో 5 అసెంబ్లీ స్థానాలు కూడా పొత్తు ప్రస్తుతం ఫైనల్ కాకుండా అభ్యర్థుల ఆశావాహులు టెన్షన్ వాతావరణం కనిపిస్తుందని చెప్పవచ్చు. ఇప్పటికి కూడా ప్రస్తుతం ఏదైతే గతంలో బీజేపీ పార్టీ తరఫున బద్వేల్ బైపోల్లో ఎలక్షన్స్ లో బరిలో నిలిచినటువంటి పనతాల సురేష్ ను కూడా అభ్యర్థిత్వాన్ని ప్రస్తుతం ఖరారు చేసినట్టు బీజేపీ అధిష్టానం ఖరారు చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన కూడా బరిలో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పనతాల సురేష్ ను బరిలో నిలుస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే మొదటి నుంచి కూడా రాజంపేట janasena అభ్యర్థిగా ప్రస్తుతం శ్రీనివాసరాజును అనుకున్నారు. చివరి నిమిషంలో కూటమిలో భాగంగా ప్రస్తుతం రైల్వే కోడూరులో ఆ జనసేనకు సీటు కేటాయించడం పట్ల కూడా కొంచెం అక్కడ వ్యతిరేకత వస్తుంది. ప్రస్తుతం ఇదే విధంగా రాజంపేట పార్లమెంటు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సుగవాసి ప్రసాద్ సుబ్రహ్మణ్యం అనుకున్నారు. చివరి నిమిషంలో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి తెర మీదకి రావడంతో ప్రస్తుతం బీజేపీ కూడా కిరణ్ కుమార్ రెడ్డి బరిలో నిలిచాలని చెప్పి చెప్తున్నారు. అయితే ముందు ఒక అభ్యర్థి అనుకోవడం, ప్రస్తుతం కూటమి ఖరారైన తర్వాత కూటమిలో భాగంగా అభ్యర్థులు మార్పులు చేర్పులు కూడా ప్రస్తుతం కడప జిల్లాను కాకరేపుతుందని చెప్పవచ్చు. పొలిటికల్ గా ప్రస్తుతం ఒక పార్టీకి ఒకరికి కూడా సఖ్యత లేకపోవడంతో పాటు ప్రస్తుతం రానున్న ఎలక్షన్స్ లో ఎవరు బరిలో నిలుస్తారో, మిగతా పార్టీల్లో సమ్మతం సపోర్ట్ చేస్తారా లేదనేది కూడా ఒక కింద ఆశ్చర్యంగా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇదే అభ్యర్థిత్వం కింద బలపరిస్తే ప్రస్తుతం బరిలో నిలిచే అభ్యర్థులు కూడా చాలా ఎదురు గాలి వీచే అవకాశం ఉంది.
Right, thank you Srinivas.